తీర్చిదిద్దితే దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2022లో చేసినటువంటి చట్టం 23 నుంచి అది అమల్లో జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. కాబట్టి ఎక్కడైతే ఒక చిన్న ఉదాహరణ, ఏ భూమిని అమ్మాలన్నా, ఏ భూమిని కొనాలన్నా, ఏ భూమిని తనఖా పెట్టి అప్పు తీసుకోవాలన్నా, ఏ చర్య ఆటోమేటిక్గా దావా కింద కోర్టులో కొట్టివేయటం, అప్పీల్ కోర్టులో అసలు అప్పీలే నెంబర్ కాకపోవటం అనేటువంటి విషయాన్ని చట్టంలో పొందుపరిచిన పరిస్థితి మనం చూస్తుంటే, ఈ విధంగా పెండింగ్లో ఉన్నటువంటి మెజిస్ట్రేట్ మన యొక్క జూనియర్ సివిల్ అంటే మన అవనిగడ్డ మోవా కోర్టుల్లో ఉన్నటువంటి దావాల దగ్గర నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళే సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి సివిల్ వివాదానికి సంబంధించినటువంటి అన్ని కేసుల్లో కూడా గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసేటువంటి టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ గారి యొక్క సర్టిఫికెట్ అవసరం అంటే ఎంత కేంద్రీకృతమైనటువంటి వ్యవస్థ మనం ఆలోచించాల్సిన పరిస్థితి. ఇది కేవలం చేస్తున్నారు కానీ ఇది ప్రజల్లోకి వెళ్లాల్సినటువంటి విషయం. మన యొక్క చట్టాన్ని, మన యొక్క ఆస్తుల్ని మన చేతుల్లో లేకుండా మన యొక్క ఆస్తుల్ని ఒక రిమోట్ కంట్రోల్ ద్వారా ఈరోజు మనం చూస్తున్నాం. సివిల్ కోర్టు వెళితేనే సివిల్ కోర్టుల్లో సాక్ష్యాలు ప్రవేశపెట్టేటువంటి పరిస్థితుల్లోనే అనేక రకాలైనటువంటి ప్రక్రియల్ని ఆ సాక్షిని ప్రవేశపెట్టనీయకుండా ఆ సాక్ష్యాన్ని విధ్వంసం చేసేట ప్రయత్నం చేసేటువంటి పరిస్థితుల్లో ఏ విధమైనటువంటి ప్రయత్నాలు లేకుండా, ఏ విధమైనటువంటి హక్కు నిర్ధారణ యంత్రాంగము లేకుండా ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ గారి యొక్క దయాదాక్షిణ్యాల మీద ఆధారపడేటువంటి వ్యవస్థను మనం తీసుకొచ్చి వస్తే ప్రభుత్వంలో ఏదైతే భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి ఆస్తి హక్కు కానీ, స్వేచ్ఛ హక్కు కానీ, స్వేచ్ఛగా అనుభవించే హక్కు కానీ, న్యాయాన్ని పొందేటువంటి హక్కును కానీ అవి మనం కొనసాగించగలుగుతామా లేదనేటువంటి ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి. ఇది ఒక ఎలైట్ కమ్యూనిటీ కాకుండా అడ్వకేట్స్ లేకపోతే చదువుకున్న వాళ్ళు లేకపోతే రాజకీయ ప్రతినిధులే కాకుండా జనబాహుళ్యంలోకి వెళ్లాల్సినటువంటి అంశం అనేది మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఎందుచేతంటే రాజకీయ పార్టీల యొక్క రాజకీయ అంశాలను స్పృశించకుండా ఉపన్యాసం చెప్పమని మన అధ్యక్షులు వారు కాంచనరావు గారు అన్నప్పటికీ కూడా ప్రతి అంశం కూడా రాజకీయంతో ముడిపడి ఉంటుంది. ప్రతి అంశాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్ళాలంటే, ప్రజా బాహుళ్యంలో తీసుకెళ్ళాలంటే ఏ పార్టీ వేదిక పైన ఆ పార్టీ వాళ్ళు ప్రజల ద్వారా వెళ్లాల్సినటువంటి ఇది చట్టం. మన యొక్క ఏదో మన కోసం ఏర్పడినటువంటి పరిస్థితి కాదు. నిజంగా కనుక ఈ చట్టం అమల్లో జరిగినట్లయితే ప్రజల యొక్క ఆస్తులకి, తద్వారా ప్రజల యొక్క జీవన మనుగడకు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. మరొక విషయం, ఎంత ఆబ్జెక్షన్ రీజన్స్లో, చట్టం యొక్క ఆబ్జెక్షన్ రీజన్స్లో ఎన్నో మాత్రమైనటువంటి విషయాలు పేర్కొన్నప్పుడు కూడా నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో ఆ ఆబ్జెక్ట్ అండ్ రీజన్స్లో ఉదహరించినటువంటి అంశం ఒక్కటి కూడా ఈ చట్టంలో పొందుపరిచినటువంటి ప్రొవిజన్స్లో కానరాకపోవటం, తద్విరుద్ధంగా ఆ ప్రొవిజన్స్ అన్నీ కూడా ఆబ్జెక్ట్ అండ్ రీజన్స్కి వ్యతిరేకంగా ఉండటం అనేది మనం చాలా గ్రహించదగ్గది, ఖండించదగ్గది, ఎంత మాత్రం కూడా ప్రజలకు మేలైనటువంటి విషయం కాదు అనేటువంటి విషయాన్ని మనం చేసుకుంటూ, మనకి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, జ్యుడిషియరీలో కానీ, అడ్వకేట్స్గా కానీ ఇంతమంది లక్షల మంది మనం కూర్చుంటేనే ఒక భూ యొక్క వివాదాన్ని లేదు భూమి యొక్క హక్కును నిర్ధారించేటువంటి ప్రక్రియలో ఇంతమంది పాత్రధారులు అయినప్పుడు కూడా కరెక్ట్ అయినటువంటి డెసిషన్ రావడానికి చాలా సమయం పట్టేటువంటి పరిస్థితుల్లో మొత్తం రాష్ట్రం మొత్తం మీద మొత్తం కూడా 500 మందిని అంత టీఆర్ఓని ఏర్పాటు చేస్తే, టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్ ఏర్పాటు చేస్తే, ఈ 500 మంది కూడా 1,00,000 మంది చేయలేనటువంటి పనిని 500 మంది చేయటం అంటే ఎంత అవినీతికి ఆస్కారం ఉంటుంది. ఈ రోజున మనం చూస్తుంటే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ప్రభుత్వానికి వంత పాడేటువంటి ఈ రోజుల్లో ప్రభుత్వం అపాయింట్ చేసినటువంటి ఏదైతే ప్రాకృతావస్థలో ఉన్నటువంటి మానవ జీవితం ఏ విధంగా ఉంటుందో, మైట్ is right అనేటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అలాంటి వ్యవస్థని అంటే తిరోగమనాన్ని మనం ఆహ్వానించినటువంటి పరిస్థితి అవుతుందంటున్నా మాత్రం ఎలాంటి సందేహం లేదు అనేటువంటి విషయాన్ని కూడా మనం చేసుకుంటూ ఖచ్చితంగా, ఎందుకంటే నేను ఎక్కువ టైం తీసుకున్నాను, దయచేసి ఖచ్చితంగా కూడా ఈ యొక్క అంశాన్ని ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క చోట మనం ప్రస్ఫుటంగా బృందాలుగా ఏర్పడి, ఎందుచేతంటే అటు తెలుగుదేశం పార్టీ కానీ ఇటు జనసేన పార్టీ కానీ నిర్విర్ధంగా రాబోయే ఎన్నికల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక అంశంగా కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. వారు ఆ రెండు పార్టీల యొక్క కూటమి అధికారంలో రాగానే ఈ చట్టాన్ని రద్దు చేస్తారని ఏదైతే వారు ప్రామిస్ చేశారో, అదేవిధంగా మిగతా పార్టీలపైన కూడా మనందరం కూడా ఎక్కడైతే ఇది రౌండ్ టేబుల్ సమావేశం రాజకీయ పార్టీల ప్రతినిధులుగా ఉన్నప్పుడు కూడా సమాజంలో ఒక ఎలైట్ సెక్షన్గా మనం కూడా మిగతా రాజకీయ పార్టీలు పెట్టు కమ్యూనిస్టు మిత్రులు అందరూ వచ్చున్నారు, అన్ని రకాలైనటువంటి సిపిఎం, సిపిఐ, ఎంఎల్ పార్టీ, రాని పార్టీ ఏదైనా ఉందంటే వాళ్ళు ఇక్కడ కనపడిన పార్టీ బీజేపీ పార్టీ, దాన్ని బలపరిచేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ, ఈ రెండు పార్టీల యొక్క ప్రతినిధులు కూడా, ఎందుకంటే వాళ్ళు మనుషులే, వాళ్ళకి ఆస్తులు ఉండే, వాళ్ళ హక్కులు కూడా భంగం కలుగుతున్నాయి, వాళ్ళ హక్కులు కూడా రక్షణ లేదు. రేపొద్దున వైఎస్ఆర్సీపీ పరిపాలన పోయి ఇది వేరే పార్టీ అధికారంలోకి వస్తే ఈ చట్టమే అమల్లో ఉంటే ఈ చట్టం యొక్క ప్రొవిజన్స్ వారి మీద ప్రయోగిస్తే వారికి రక్షణ లేదు. కాబట్టి ఖచ్చితంగా వారిని కూడా భాగస్వామ్యం చేసి ప్రజల్లో తీసుకెళ్లాలనేటువంటి తీసుకెళ్ళటం అనేది చాలా మంచి విషయంగా భావిస్తూ ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరూ కూడా నమస్కారాలు.